మూసీ సుందరీకరణకు సంబంధించి కొంత గందరగోళ పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. దీనికి సంబంధించి కొన్ని ప్రజా సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి మూసీ సుందరీకరణను వ్యతిరేకిస్తా ఉన్నారా, ఏంటి మీ అబ్జెక్షన్స్?
మేము మూసీ సుందరీకరణ అంటే మాకేంటో తెలియదు. అది అసలు మూసీ సుందరీకరణనా లేక మూసీ పునర్జీవనమా ఏం తెలియదు. మూసీ సుందరీకరణకి రోడ్డు అంటే పైన ఉండే బస్తీలకి సంబంధం లేదు, ఆ బస్తీలు తీసేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మాకు అదేంటో చెప్పాలా. మా డిమాండ్ అంతా కూడా ఏంటిది అది, మీరు ఏం చేస్తున్నారు, దాని అందమైన మూసిగా తయారు చేస్తున్నారా, శుభ్రం చేస్తున్నారా, ఏం చేస్తున్నారో మాకు చెప్పమంటున్నాం. ఏమి ప్లాన్ లేదు. ప్లాన్ లేకుండా కింద కింద నాలుగు బస్తీల్లో నుంచి దాదాపు నాలుగు వందల డెబ్బై ఆరు కుటుంబాలు తీసేస్తున్నారు. ఇంకా పైన కాలనీకి నోటీసులు కూడా పోలేదు, ఊరికే బఫర్ జోన్ అని మార్క్ చేస్తున్నారు. ఏ అంత గందరగోళంగా ఉంది. ఒకసారి సుందరీకరణ అంటారు, ఒకసారి పునర్జీవనం అంటారు, ఒకసారి మూసి మేము చాలా బ్రహ్మాండమైన టూరిస్ట్ సెంటర్ చేస్తా అంటారు. ఏంటో మాకు తెలియదు. దాన్ని అడుగుతున్నాం ఇప్పుడు. దాని తర్వాత మేము తర్వాత ప్రశ్నలు ఇస్తాం.
కలిసి ప్రయత్నం చేస్తారు అధికారులను కానీ లేకపోతే ప్రజాప్రతినిధులను కానీ?
చేసాం మేము. ఒకసారి శ్రీధర్ బాబు గారితో చర్చ జరిగింది, మమ్మల్ని అందరు పిలిచాడు. ఎందుకంటే అప్పుడు మా బస్తీలలో అధికారం రానివ్వలేదు. ఎందుకంటే మేము చాలా కాలంగా, నేను మానవహక్కుల వేదిక అధ్యక్షుడిని, రెండు రాష్ట్రాలకి సలహాదారిని, చాలా కాలంగా ఇక్కడ మా సభ్యులు ఎన్నుకున్న వాళ్ళు, మేము బస్తీలో ప్రజలతో పనిచేస్తున్నాం. ఇదివరకు చంద్రబాబు నాయుడు టైంలో కూడా ఆ ప్రాజెక్ట్ వ్యతిరేకించినాం. అప్పుడు గవర్నమెంట్ మమ్మల్ని పిలిచింది. పిలిచి లేదు మీరు దయచేసి మేము సర్వే చేస్తున్నాం, మేము మూసి డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటున్నాం, మీరు సహకరించాలి. అప్పుడు మేము చెప్పాం ప్రజలకి, రానిచ్చిన ప్రజలు రానిస్తే ఏం చేస్తున్నారు, దాన్ని అలుసుగా తీసుకొని నాలుగు వందల తీసేసినారు. అది తర్వాత మా దానకిషోర్ గారు పిలిచారు, అప్పుడు జిహెచ్ఎంసీ చైర్మన్ కమిషన్ ఆయన పిలిచి, ఆయన లేదు మేము వాళ్ళందరికీ రిహాబిలిటేట్ చేస్తాం, వాళ్ళంతా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు, తర్వాత అభద్రతతో ఉన్నారు, కాబట్టి వాళ్ళకి వెళ్ళి ఇస్తా ఉన్నారు, కొందరికి ఇస్తున్నారు, కొందరికి ఇవ్వలేదు. ఇంతే జరుగుతుంది తప్ప అసలు ప్రాజెక్ట్ ఏందని అడుగుతున్నాం మేము. బేసిక్ అడిగేది ఏంటిది ఆ ప్రాజెక్టు, దానివల్ల అది అది ప్రజా ప్రయోజనాల ప్రాజెక్టా కాదా, అది మేము అడిగే ప్రశ్న.
లక్ష కోట్లు వెచ్చించి భారీ ఎత్తున కట్టబోతున్నాం అట్లా ఇట్లా అని చెప్పి
అంటున్నారు. ఏడీబీకి రా ఉత్తరం రాసినాం, ఏడీబీ వాళ్ళు మాకు అప్లికేషన్ పెట్టారు, ఇంకా మేము గ్రాంట్ చేయలేదు, మేము పరిశీలిస్తున్నాం అన్నారు. మాకేం సంబంధం లేదు. మేము కొన్ని ప్రశ్నలు వేసినాం, మరి ప్రజలకి మరి ఇన్ని సమస్యలు ఉన్నాయి, మరి మీరు ఎట్లా ఈ లోన్ ఇస్తారు, మీరు ఆలోచించండి, మీరు ప్రభుత్వంతో మాట్లాడారా అంటే వాళ్ళు ఏం చెప్పలేదు, లేదు మీరు ప్రభుత్వంతో మాట్లాడండి, మా మేము ఇంకా దాని మీద నిర్ణయం తీసుకోలేదు, అందుకే వెబ్సైట్లో ఎందుకు పెట్టలేదు అని అడిగాం. వెబ్సైట్లో పెట్టలేదు, మీరు ఏమన్నంటే ప్రభుత్వంతో మాట్లాడుకోండి అంటున్నారు. ఏమీ లేదు, అంత గందరగోళం. కానీ ఆల్రెడీ ఒక ప్రైవేట్ వాడేవాడు ఒక రిపోర్ట్ తీసుకొస్తున్నాడు, అక్కడ మీకు చూపెడతాను రిపోర్టు, బిలా రిపోర్ట్ పోతాం. ఈ రిపోర్ట్ ఒక ప్రైవేట్ ఏజెన్సీ అసలు డిపిఆర్ లేకుండా ఈ రిపోర్ట్ ఎట్లా తీసుకొస్తుంది? దీని మీద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ సింబల్ ఉంది. ఒక రిపోర్టును ఫీజిబిలిటీ రిపోర్టు, సాధ్యాసాధ్యాల రిపోర్టు, దీనిలో చాలా విషయాలు చెప్పినారు. అసలు డీ అంటే డీటెయిల్ ప్రజా ప్రాజెక్ట్ రిపోర్టే లేదు, లేకుండా ఇది బయటకు వచ్చేసింది, ఇది ప్రచారంలో ఉంది. అది అంటే ప్రభుత్వం ఎట్లా ఫంక్షన్ చేస్తుందో అర్థమవుతుంది.
దీంట్లో దీంట్లో ప్రాజెక్టు ఎన్ని ఇళ్ళు పోతున్నాయి ఏంది మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఫేజ్ వన్ ఏంటి, ఫేజ్ టూ ఏంది, ఎంత దూరం ఇప్పుడు ఎక్కడ ప్రారంభమవుతుంది, అన్ని విషయాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం మేము మేము ఆర్టీఐ కింద అడిగినా కూడా డిపిఆర్ రిపోర్ట్ ఇంకా తయారు కాలేదు అంటున్నారు వాళ్ళు. కానీ అదే మేము ప్రశ్నించేది అదే, డిపిఆర్ అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లేకుండా ఈ ఫాల్కన్ అనే ఏజెన్సీకి ఈ సమాచారం ఎట్లా వచ్చింది అంటే గవర్నమెంట్ ఏమైనా అండర్ డీలింగ్ చేస్తున్నదా, లేక రాజకీయ నాయకులు లేక ఐఏఎస్ ఆఫీసర్ సంబంధం ఉందా వీడికి, వీడు ఎట్లా తెస్తారు బయటికి?
డిపిఆర్లో అంది ఇది ఎట్లా ఫిక్స్?
దాని గవర్నమెంట్ తెలంగాణ సింబల్ కూడా ఉంది, రాజముద్ర ఉంది. ఇది అంటే ఇట్లా ప్రభుత్వం పనిచేయడం చాలా విచారకరం. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలు ఓట్లేసి గెలిచిన ప్రభుత్వం. కాబట్టి ఏ విషయాలైనా కూడా ప్రజలతో చెప్పాలంటారు. మమ్మల్ని పిలవండి, మాట్లాడండి, మేము కూడా కొన్ని సూచనలు ఇస్తాం, మమ్మల్ని భాగం చేయండి అని అడుగుతున్నాం మేము.
కొంతమంది ఇప్పటికే ఖాళీ చేపిస్తున్నటువంటి పరిస్థితి. కనీసం ప్రజా స్పందన అయినా మూసి పరివాహంలో ఉంటున్నటువంటి పేద ప్రజల స్పందన తీసుకున్నారా? వాళ్ళకి ఏమన్నా కంపెన్సేషన్ ఏదైనా ఇచ్చారా ఏంటి?
కొందరు అంటే కొంత కంపెన్సేషన్ ఇచ్చారు, కొంత ఏదో ఒక్కొక్క కుటుంబానికి రెండు లక్షలు ఇచ్చారు, అందరికి అందలేదు. కానీ అక్కడంతా పేద ప్రజలు చాలా చిన్న రూమ్లలో నాలుగు కుటుంబాలు ఉంటాయి, పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయి అవన్నీ. ఇంకా మేము మేము రెగ్యులర్ కలుస్తున్నాము గవర్నమెంట్ని, కొన్ని అడ్రస్ చేస్తానికి చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళు కొందరి దగ్గర పట్టాలని, కొందరు కొందరు నది లోపలికి పోయినారు, మేము కూడా వెళ్ళిపోమని అడ్వైజ్ చేస్తాం, వరదలు వచ్చినప్పుడు బాధ అయింది. కానీ అవి కూడా ప్రాపర్గా అడ్రస్ చేయలేదు. ఇంకా ప్రాపర్గా వాళ్ళ లైవ్లీహుడ్ ఇబ్బంది అవుతుంది, ఇక్కడేదో చేసుకొని బతికే వాళ్ళు, కానీ వారికి జీవనోపాధి కష్టం అవుతుంది. ఇవన్నీ చూడాలంటున్నాం మేము. అది
అంటే ఒకవైపు నుంచి మీరు ఈ ప్రాజెక్టుకు సంబంధించి డిపిఆర్ లేకుండా అన్నీ చేసేస్తున్నారు అంటున్నారు, కానీ ప్రజాప్రభుత్వం అని చెప్తా ఉన్నది ఎందుకు డిపిఆర్ని ముందర పెట్టకుండా ఇదంతా నడిపిస్తుంది అనుకోవచ్చు?
అవును తెలియదంటే డిపిఆర్ను కనుక ముందు పెడితే ఏమైందంటే డీటెయిల్ ప్రాజెక్ట్ ఇప్పుడు ముందు పెడితే చాలా లీగల్ సమస్యలు వస్తాయి. ఎందుకంటే కొంత ప్రైవేట్ ల్యాండ్ ఉంది దీంట్లో, కొంత పట్టా ల్యాండ్ ఉంది, రకరకాల ఇనాం భూములు ఉన్నాయి కొంత అక్కడక్కడ. కాబట్టి ఈ ప్రశ్నలన్నీ వస్తాయి. కాబట్టి బహుశా డిపిఆర్ని అట్లా హోల్డ్ చేస్తున్నామని అర్థమవుతుంది. మనకు తెలియదు రహస్యంగా తయారైందా, ఏదో గోవా కంపెనీకి ఇచ్చినామని చెప్పారు, వాడికి ఏదో ఆరు కోట్లు పే చేసినా అనుకుంటే అక్కడికి వార్త పేపర్లో వార్తలు వస్తుంది. కానీ మాకు ఇవ్వడం లేదు. రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడిగినా కూడా ఇంతవరకు ఇవ్వలేదు.
ఏ ఏ వర్గాలకు నష్టం కలిగే అవకాశం ఉంటాయి మూసీ సుందరీకరణలో? ఇటు రైతులకు కూడా నష్టం కలుగుతుంది అంటున్నారు.
మేము నష్టం లాభాల గురించి మాట్లాడడం లేదు. నష్టమే ఆ లోప అసలు ఏంటిదో చెప్పాలి కదా మాకు, ఏంటిదో చెప్తే ఎవరికి నష్టమో చెప్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే పేదలకు నష్టం జరిగింది, ఆ నాలుగు వందల ముప్పై ఆరు కుటుంబాలు తీసేయడం వల్ల నష్టం జరిగింది. పై కుటుంబాలు ఇంకా తీసేయలేదు, పైన స్టార్ట్ చేస్తారట. అవన్నీ లీగల్గా వాళ్ళకి పంచాయత్ సమితి పర్మిషన్ ఉంది, మున్సిపాలిటీ పర్మిషన్ ఉంది, ఇల్లు కట్టుకున్నారు. మరి వాళ్ళకు రిహాబిలిటేట్ చేస్తారా ఏందో తెలియదు. ఎందుకంటే మొత్తం లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇదే అంటే గత గవర్నమెంట్లు ఈ గవర్నమెంట్లు ఇచ్చిన పర్మిషన్లు ఉన్నాయి.
కానీ ఇల్లీగల్ అని మొత్తం కూల్చేసిన పరిస్థితులు చూస్తూ ఉన్నాం.
అపార్ట్మెంట్
కానీ మరి వాళ్ళకి
లేదు లేదు ఇల్లీగల్ కాదు, వాళ్ళ వాళ్ళని ఇంతవరకు ముట్టుకోలేదు. హైడ్రా కానీ ఇతర సంస్థలు కానీ వాళ్ళని ముట్టుకోలేదు.
అంటే కొన్ని చోట్ల అంటున్నాను నేను.
లేదు లేదు కానీ అవసరం లేకుండే ఇక ప్రాజెక్టు రిపోర్టే లేదు, పేదలను తీసేస్తున్నాం అంటే పేదలను ఇష్టం వచ్చినట్టు తీసేసా? పైన డబ్బున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ముట్టుకోవడం లేదు. పైన బాపు గారి దగ్గర చాలా ముప్పై ఆరు కాలనీలు, కొంత మిడిల్ క్లాస్, అప్పర్ మిడిల్ class, అందులో ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు, అవి ముట్టుకోవడం లేదు.
కాబట్టి మేము ప్రాజెక్ట్ ఎంతో చెప్పండి మాకు, వివరంగా మాతో మాట్లాడండి. కింది గ్రామాల ప్రజలు డెబ్బై గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల ప్రజలకి కొన్ని కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. వాళ్ళ కాలువలు బాగా చేయాలని, తర్వాత గుర్రెపు డెక్క కాలువలను తీసేయాలని, వాళ్ళతో కూడా మాట్లాడండి. మేము ప్రాజెక్ట్ పర్సే వ్యతిరేకించలేదు. మేము మూసి అందరూ కూడా ఏకదాటిగా కింది గ్రామాలు ఇప్పుడు మా యాక్టివిస్ట్ అంతా కూడా మూసీ కాలుష్యాన్ని శుభ్రపరచాలని చెప్తున్నాం మేము. దానికోసం మీరు చేయవలసిన పనులు చేయమంటున్నాం. ముందు ఇండస్ట్రీ నుంచి వచ్చే వాటర్ ఇంతవరకు ముట్టుకోలేదు, దాన్ని అరికట్టలేదు. అది అరికట్టకుండా అట్లా ఇంకా గ్రామాలు ఇప్పుడు ఆయన మాట్లాడే ఏమంటారంటే కింద ఏడు ఫ్యాక్టరీలు వస్తున్నాయి, ఇక్కడ శుభ్రం చేసినా మన కింద ఫ్యాక్టరీలు వస్తున్నాయి, డైరెక్ట్ కలుసు. కాబట్టి ఇవన్నీ చేపట్టండి. వాటికి సంబంధించి మా దగ్గర సూచనలు ఉన్నాయి, ప్రజలతో ఆ సూచనలు ఉన్నాయి, మేము మాట్లాడుతామని చెప్తున్నాం.